నిర్గమకాండంలోని నలభై అధ్యాయాల వివరములు ఈ నలభై రోజుల మోషే సుఖోపవాస ధ్యానములలో విందాము. నేటి పాఠము.
మోషే సుఖోపవాసములలోని పదునెనిమిదవ దినము. జలము జలము బలము బలము ఫలము ఫలము మూడవ మూడవ భాగం. నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము. ప్రార్థన. సమస్త దివ్య లక్షణములు గల ఓ దేవా, లోకంలోని విశ్వాసుల యొక్క, మాలోని అభిమానుల యొక్క దేవా, పరలోకంలోని పరిశుద్ధుల యొక్క దేవా, వారికంటే పైగా ఉన్న పరిశుద్ధ దేవదూతల యొక్క దేవా, నీకు స్తోత్రము. సమస్తము నీవే జరుపుము. ఆమేన్. ఉదయమున నేను మిమ్మును నీటి కొండ యొద్దకును ప్రార్థనా కొండ యొద్దకును తీసుకెళ్ళి తిని, అక్కడ నుండి మిమ్మును వెనుకకు తీసుకొని రావడము చాలా కష్టము. మీలో, మనలో, అందరిలో ఎవరినైనా ముగ్గురిని మోషేకు బదులు ఒకరు, ఇలాగూ అహరోనుకు బదులుగా ఒకరు, హూరుకు బదులుగా ఒకరు, ఇలాగూ ఆ ముగ్గురికి బదులుగా ముగ్గురిని ఇక్కడ అనుదిన ప్రార్థనా కూటముగా పెడితే కొన్నాళ్ళైన తరువాత ఇక్కడ నుండి బెజవాడ రండి, రాజమండ్రి రండి అని అంటే రారు. ఎందుకు అంటే ఇక్కడ ప్రార్థనా కొండ, దైవ సన్నిధి కొండ మీదకు ఎక్కితిరి గనుక దిగరు, ఇష్టముండదు. ఎలాగంటే ఉదయమున ఒక కొండ మీద నుండి మరొక కొండకు వెళ్ళినట్లు, అనగా నీటి కొండ నుండి ప్రార్థనా కొండ మీదకి ఎక్కుట ఎంత కష్టమో అక్కడ నుండి దిగడము అంత కష్టము. కొండెక్కిన తరువాత దిగరు. కొండ మీది కోతైనా దిగుతుంది గాని ప్రార్థనా పరులు కొండ నుండి దిగరు. అలాగే ముగ్గురు ఇంకా ఎక్కలేదు గనుక ఎక్కితే దిగరు. మొదటిగా శత్రుపటాలము. ప్రార్థనా పరులు పై కొండ మీద ఉన్నారు, శత్రుపటాలము వారు కొండ క్రింద ఉన్నారు. గనుక ఎవరు ఎవరికి లోకువా? పైవారికి క్రింది వారే లోకువా. ఉదాహరణకు పద్దెనిమిది వందల ఎనభైలో
రంప పితూరి,
జరిగింది. అనగా బ్రిటిష్ సైన్యము వారు రంపచోడవరంలో సైనిక కవాతు చేశారు. అప్పుడు రాజమండ్రిలోని అన్ని వీధులలోనూ తుపాకులతో పటాలం తిరిగారు. అప్పుడు రంపచోడవరంకెళ్ళడానికి ఇంటిలో నుండి ఎవరైనా బయటకు వచ్చారు కాదు, వస్తే వారిని తీసుకొని పోతారు. స్టీమర్ వచ్చి అందరినీ తీసుకొని వెళ్ళినది. చనిపోయిన వారి శవాలను అక్కడ పాతిరి.
రంప పితూరి,
కోయవారికిని ఇంగ్లీషు వారికిని యుద్ధము. కోయవాళ్ళు కొండల చాటున దాగి ఉండేవారు. వారిలోని వంద మంది ఇంగ్లీషు పటాలముపై బండలు విసిరి కొట్టారు. గాన బ్రిటిష్ సైనికులు చనిపోయిరి. గనుక పైనుండే వారికి క్రింద ఉన్నవారే లోకువ. గనుక మనము ప్రార్థన కొండగాని ఎక్కితే అందరూ మనకు లోకువ. ఎందుకనగా మన శత్రువులు క్రింద ఉందురు, మనము పైన ఉందుము. పడిపోయేవారు క్రింద ఉందురు. గనుక పైనున్న వారే ఎక్కువ. భక్తిపరులు అనగా ప్రార్థనా పరులు పైనున్న వారే గనుక వారికే జయము. రెండవదిగా దేవుని సంఘము రెండు విభాగములు. మొదటి భాగము ఎవరు? మోషే వలె కొందరు కేవలము ప్రార్థనలో ఉందురు. అయితే మరికొందరు రెండవదిగా యెహోషువ వలె సేవలో ఉండువారు. వారు శత్రువులతో పోట్లాడవలెను, శత్రువులను నాశనము చేయవలెను. పైన ప్రార్థనా కూటము, క్రింద ప్రకటన అనగా సువార్త ప్రకటన. క్రిందనున్న వారికి ఉన్న బలము ఏమిటి? పైవారు మాకై ప్రార్థించుచున్నారు, అదే వారి బలము. పైనుండేవారు క్రిందనున్న వారికి బలము, క్రిందనున్నవారు పై వారి యొక్క ఫలము. మూడవదిగా రెఫీదీము కథలో పెండ్లి కుమార్తెను జ్ఞాపకము చేయు కథ ఉన్నది. మోషే యెహోషువతో ఏమి చెప్పెను? పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనము. క్రింద ఎనిమిది లక్షలున్నారు, వారిలో నుండి మన కొరకు మనుషులను ఏర్పరచుము. అలాగే ఇప్పుడున్న అన్ని మిషనులలో నుండి పెండ్లి కుమార్తె పటాలమును ఏర్పరచవలెను. నాలుగవదిగా మూడు పనులు. ఒకటి ప్రార్థన చేయుట, రెండు వాక్య పఠనము చేయుట, మూడు సేవ చేయుట అనగా యుద్ధము చేయుట. ఈ మూడు పనులకు మిమ్ములను మీరు ఏర్పరచుకొనవలెను. యుద్ధము ఎవరితో అనగా మన శరీరమునకును మన శరీరేచ్ఛలకును జరుగు యుద్ధమునకు గురుతు. శరీరముతో శరీరేచ్ఛలను నాశనం చేయుటే యుద్ధము యొక్క ఫలితము. గనుక కొందరు ప్రార్థనలో ఉండవలెను, కొందరు సేవ చేయు పని మీద ఉండవలెను. మోషే ఒక్కడే సరిపోతే యెహోషువ ఎందుకు? ఒక్కడే చాలడు. గాన మోషే అవసరము, యెహోషువ అవసరము, ఇద్దరును కావలెను. ఐదవదిగా నీటిలో నుండి ఫరో కుమార్తె చేత తీయబడిన మోషే ఎనభై సంవత్సరములకు బండలో నుండి వచ్చిన నీరు తీసి ఇరవై ఏడు లక్షల ప్రజల దాహమును తీర్చెను. యెహోషువ అనగా రక్షకుడు. ఇశ్రాయేలీయులను శత్రు బాధలలో నుండి రక్షించేవాడు, యుద్ధవీరుడు. యేసు అను పేరుకు రక్షకుడనే అర్థము. ఎలాగుండెనో అలాగూ యెహోషువ వారిని రక్షించెను. యెహోషువ మొదటిసారిగా పాలస్తీనా దేశము వెళ్ళినప్పుడు తనకెదురుగా ఒక దూత నిలిచి కనబడెను. అప్పుడు యెహోషువ ఆ కనబడిన దూతను, నీవు మిత్రమండల పక్షపు వాడవా లేక శత్రుపక్షపు వాడవా అని అడిగాను. యెహోవా పక్షమున సైన్యాధిపతిగా నున్నాను అని అతడు అనగా అప్పుడు యెహోషువ మోకరించెను. అందుచేతనే అమాలేకీయులను గెలిచెను. ఇప్పుడు యెహోషువ వంటి వారు లేవాలి. పూర్ణ సమర్పణ చేయువారు లేచినట్లే లేవాలి. నీకు మోషే పని కావలెనా లేక యెహోషువ పని కావలెనా? పూర్ణ సమర్పణ చేయువారు ఈ రెంటిలో ఏదైనా చేయగలరు. ప్రభువును అడగండి, ప్రభువా, నేను పూర్ణ సమర్పణ చేసుకుంటాను, మోషే తరగతిలోను యెహోషువ తరగతిలోనా? ఏ తరగతిలోకి నన్ను రమ్మంటావు అని అడగండి. యెహోషువ తరగతి అంటే మనుషులలోని దుర్గుణమును చంపు తరగతి. మోషే దగ్గరకు మనము రాలేదు. ఇది ఏడవ అంతస్తు. పెండ్లి కుమార్తె ప్రార్థన మానలేదు, సేవ మానలేదు. కానీ మనము ఆ మార్కు దగ్గరకు రాలేదు. మనకు ప్రార్థన ఉన్నది, సేవ ఉన్నది. గనుక ఈ రెండింటిని మనము పూర్ణ సమర్పణతో జరిగించవలెను. ఆరవదిగా మోషే ఉన్నాడు. మోషే చేతిలో కర్ర ఉంది. దానివల్ల అద్భుతము చేశాడు. మోషే చేతిలో అద్భుతాలు చేసిన కర్ర అదే మోషే కర్ర. దేవుని చేతిలో మోషే ఉన్నాడు, అది దేవుని కర్ర. ఈ కూటంలో ఉన్న మీరందరూ మోషే వలె దేవుని కర్రలే. అప్పుడే మీరు అద్భుతాలు చేయగలరు. ఆమేన్. దీవెన అలా అలా మీరును మీరును మోషే వలె ఆయన చేతిలోని కర్రలుగా మారి మారి గొప్ప అద్భుతము ధన్యత ఈ నలభై నలభై దినముల ధ్యానంలో కుమారుడు కుమారుడు గాక.
దీవెన అలాగు అలాగు మీరును మోషే ఆయన చేతిలోని కర్రలుగా గొప్ప అద్భుతములు చేయు ధన్యత ఈ నలభై ధ్యానంలో పెండ్లి కుమారుడు కుమారుడు దయచేయను.
ఆమేన్. అందరికీ అందరికీ మరణాత.
మరనాత మరనాత.
నా పితరుల దేవుడు ఆయన పేరు యెహోవా. యెహోవాను గానము చేసెదను.
దము ఏకముగా మనకు రక్షకుడాయనే ఆయన మహిమ పాడెదము, ఆయనను వర్ణించెదము, ఆయానే దేవుడు మనకు.